హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా కందకి చూడండి, కవల పిల్లల్లాగా రెండు పిలకలు వచ్చాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగున్నాయి కదా. నేను జనవరిలోనో ఫిబ్రవరిలోనో తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే మాకు మనవడు పుట్టాడు కదా, ఆడి యోగక్షేమాలు చూస్తూ ఆడితో ఆడుతూ పాడుతూ నేను పక్కన పెట్టేసి ఉంచాను. ఇప్పుడు ఫ్రీ అయ్యానండి, మొక్కలు వచ్చేసి ఇప్పుడు తీసి కట్ చేసేసి నాటేద్దాం. రెడీ రెడీ పెట్టాను. ఇలా రానవసరం లేదండి, చూడండి భలే బాగున్నాయి కదా. ఇలా రానవసరం లేదు. ఇలా చిన్న చిన్న పిలకలు వచ్చినప్పుడు మనం ఇంత ముక్క కట్ చేసుకుని నాటుకుంటే కంద దుంప మళ్ళీ మనకి ఇంత ఇంత దుంప రెడీ అయిపోతుందండి. నేను అలా పక్కన పెట్టడం వల్ల అందులోనే మొక్కలు వచ్చేసినాయి. ఇంక ప్రస్తుతానికి ఇందులో పెడుతున్నాను. తర్వాత ఏరు అది పట్టిన తర్వాత వీటికి ఒక టబ్లో పెడతానండి. చూసారా ఏరు వచ్చేస్తుంది, బాగా ఏర్లు అవి వచ్చేసిన తర్వాత ఒక టబ్లో పెట్టేస్తాను. అందాక ఇలా నాటేసి నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎంతమంది నచ్చిందో చెప్పండి. ఓకేనండి, ఉండండి. కంద కోడిగుడ్లు ఎండ్రాయిలు వేసి పులుసు పెట్టిన కంద బచ్చలు చేసుకున్న చాలా బాగుంటుందండి. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. తయారు చేద్దాం ఈసారి. కానీ పిలకల గురించే ఉంచాను ఇన్నాళ్ళు. ఓకేనండి.